Hi hello good morning, welcome to my channel. ఏంటి ఇల్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? శ్రావణ మాసం వచ్చేస్తున్నది కదండి, మరి ఇంకెందుకు ఇల్లంతా కూడా cleaning చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పి cleaning అనేది మొదలు పెట్టాను. సో మీకోసం కొన్ని క్లిప్స్ అయితే తీశాను, చూసేయండి.
వెడ్నెస్డే vlog అనేది షూట్ చేస్తున్నాను. ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చేస్తున్నది కదా, సో దానికోసమని ఇప్పుడే house అంతా కూడా cleaning అనేది మొదలుపెట్టాను అనమాట. ఇంక ఇందులో కొంచెంగా క్లిప్ అనేది యాడ్ చేశాను, ఎలా క్లీన్ చేసుకున్నాను ఏంటని. ఫస్ట్ మన రాజ్యం ఏది? వంటిల్లు. సో ఇంకా వంటింటి నుంచే నా cleaning అనేది మొదలు పెట్టుకున్నాను. ఇంక ఈలోపుకి నైన్ అయితే అవుతున్నది. సో ఇంకా పిల్లలు కూడా నిద్ర లేచారనమాట. అందుకని చెప్పి ఇంక ఇప్పుడైతే <clears throat> వాళ్ళకి స్కూల్ అయితే హాలిడే, ఇవాళ ఏదో బంద్ అని చెప్పి హాలిడే ఇచ్చారు. సో అందుకని ఇంకా వాళ్ళు లేచారు కాబట్టి ఇంకా టిఫిన్ లంచ్ అన్నీ కూడా ప్రిపేర్ చేయాలి కదా. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆ పనిలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈలోపుకి చిన్న వీడియో క్లిప్ అనేది తీద్దామని చెప్పి ఇలా మీ ముందుకైతే వచ్చాను. ఇంకా క్లైమేట్ కూడా చాలా అంటే చాలా వర్షాలు పడుతున్నాయి కదా ఫుల్గాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి మీరు కూడా.
ఇక్కడైతే గోంగూర పచ్చడి అయితే చేశాను. ఆయిల్ అంత ఉంది అనుకోవద్దు, పికిల్స్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, నిలవ ఉంటుంది కూడా ఎక్కువ డేస్ అనేది. సో ఆల్రెడీ కొంచెం అయిపోయింది. ఇంకా లంచ్లోకి వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై కానీ లేదా టమాటా వేసి చేద్దామని చెప్పి అలాగే ఇంకా ముందైతే తరిగేసి వేసాను అనమాట. అలాగే మెంతికూర పప్పు అయితే వండుదామని చెప్పేసి ముందుగానే నేను తీసుకురాగానే బాక్స్లో ఇలాగా రెడీ చేసుకుని పెట్టుకుంటాను. ఇంకా అలాగే ఇది వచ్చేసి నారాయణపేట శారీని ఇలాగైతే మా మమ్మీ నాకు డ్ర లంగావోణి కింద అయితే స్టిచ్ చేశారనమాట. ఇంకా అప్పటికప్పుడు రీల్స్ కోసం అని చెప్పేసి. సో ఇంట్లో టైలర్ ఉంటే అన్నీ ఈజీనే కదా.
All welcome back. ఇంకా మార్నింగ్ అయితే చెప్పాను కదా, ఇవాళ అయితే ఫుల్గా శ్రావణ మాసం cleaning అనేది మొదలు పెట్టానని చెప్పి ఇంకా cleaning అంతా కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఈవినింగ్ ఫైవ్ అయితే అవుతున్నది అనమాట. సో ఇంక ఇప్పుడైతే కొంచెం రీల్స్ ఉంటే షూట్ చేశాను. మొత్తానికి వన్ ఇయర్లో నేను అనుకున్న గోల్ అయితే రీచ్ అయిపోయాను అనమాట. సో మీ అందరూ కూడా చూస్తారు, నెక్స్ట్ రాబోయే వీడియోలో అదే పెడతాను మోస్ట్లీ. ఇంకా ఈ వీడియోలో అయితే cleaning కోసం ఇదంతా కూడా పెడదాం అనుకుంటున్నాను. చూడాలి ఇంకా ముందుకి ఛానల్ ఎలా వెళ్తుంది ఏంటి అన్నది అంతా కూడా మీ బ్లెస్సింగ్స్ వల్లే జరిగింది. సో ఇంకా ఇప్పుడైతే వీడియోస్ షార్ట్ వీడియోస్ ఉంటే కొన్ని షూట్ అయితే చేసుకుని వచ్చాను అనమాట. ఇంకా ఈ వర్షం ఒకటి ఫుల్గా తుఫాన్ అయితే ఉన్నట్లుగా ఉంది, ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయి కదా మనకి. ఇంకా ఇప్పుడైతే మొత్తం Cleaning అంతా కూడా అయిపోయింది అనమాట, ఇల్లంతా కూడా. సో ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసుకోవడమే ఉంది. ఇంకా అమ్మవారికి శారీ కూడా తీసుకున్నాను, ఇంకా అది కూడా చూపిస్తాను మీకు వీడియోస్లో కనుక. శారీ అది ఎలా డ్రాప్ చేసుకుంటాం, ఈజీగా కలసాన్ని ఎలా డెకరేట్ చేసుకుంటాం ఏంటి అన్నది వీడియోలో అయితే ఉంటుంది. వీడియో అయితే నైట్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. వీడియో చూసేసి లైక్ చేసేయండి. వీడియో కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So thanks for watching. Video అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక్కడ వచ్చేసి ఒక త్రీ అవర్స్ ముందు నానబెట్టుకున్న పెసరపప్పును అయితే తీసుకుని దాన్ని అయితే గ్రైండర్లో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే కొంచెం గట్టి వస్తాయి. ఇందులోని ఉప్పు అలాగే కొంచెంగా వంట సోడా అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. దీన్ని అయితే మనం ఇప్పుడు ఆయిల్ అనేది పెట్టుకుని దాంట్లో చిన్న చిన్న పునుకుల కింద అయితే వేసుకోవాలి. నీరు పీలుస్తుంది కాబట్టి కొంచెం చిన్నగా వేసుకోవాలి. కొంచెం చిన్న సైజు వేసుకున్న తర్వాత అందులోకి ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే అల్లం, పచ్చిమిరపకాయలు, ఇంకా కొంచెం వెల్లుల్లిపాయలు పేస్ట్ చేసుకుని కొద్దిగా ఉల్లిపాయలని మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకున్న దాంట్లో ఈ వాటర్ అనేది యాడ్ చేసుకుని కొంచెం ధనియాల పొడి, అలాగే గరం మసాలా ఉంటే అది యాడ్ చేసుకుని కారం మనకు తగినట్లు యాడ్ చేసుకుని ఈ పునుకులు అనేవి అందులో వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.